చూడండి, ఈ వీవింగ్ అంతా ఎంత బాగుందో. ఇంటర్నల్గా కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా మనకి సింపుల్గా మొత్తం రేషం పట్టు చీర. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. గ్రీన్లో ఈ గ్రీన్ అండి ఎవరికైనా బాగుంటుందండి. పీకాక్ బార్డర్ వచ్చిందండి. ఇక్కడ ఒక చిన్న బార్డర్, మిడిల్లో బిగ్ బార్డర్, మళ్ళీ ఇక్కడ బార్డర్. ఇదంతా కూడా మంచి డిఫరెంట్ వీవింగ్ ఉంటుంది. చా అంటే ప్యూర్, ఇంకా ఇవన్నీ silk mark certified pure bridal చీరలండి. మీనా డిజైన్లో మీకు పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. Simple, elegant and sober look. మీకు ఇలాంటివి పెద్ద పెద్ద డిజైనర్ షోరూమ్స్లో ఉంటాయండి. సో వీళ్ళ దగ్గర అయితే బెస్ట్ ప్రైస్లో ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం దీనికి ఇట్లా హెవీ వీవ్తో వచ్చింది. చాలా టఫ్ అనమాట చేయడం కూడా. ఇది కొంచెం ఎక్స్క్లూజివ్ పీసేనండి. చూడండి, పర్పుల్కి మనకి ఇలా పిస్తా షేడ్ కాంబినేషన్, ఇలా డిఫరెంట్ వీవ్ ఉంది శారీ అంతా. ఇలాగే మనకి బ్లౌజ్ కూడా దీనికి టిష్యూతోనే వచ్చిందండి. పట్టు చీర హెవీగా పళ్ళు పార్ట్ అండి. శారీ ఆల్ ఓవర్ మనకి లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఒక మంచి కలర్ కాంబినేషన్, ప్యూర్ పట్టులో వస్తుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు. మీకు ఇవి బార్డర్ చూడండి ఎంత బాగుందో బ్రైట్గా. ఈ గోల్డ్ కలర్ చాలా బాగుంటుందండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ నిజానికి ఇది. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. Wedding సీజన్లో ఉన్నాం కదా, పట్టు చీరలు కొనాలి అనుకునే వాళ్ళకి బంపర్ ఆఫర్స్ ఇస్తున్నారు అషు సిల్క్స్ కొత్తపేట వాళ్ళండి. డైరెక్ట్గా వీవర్స్ ప్రైజెస్ ఉంటాయి. క్వాలిటీ పట్టు చీరలు అయితే హ్యూజ్ కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. రెండు వేలు మూడు వేలు చీరలతో పాటు హెవీ బ్రైడల్ కలెక్షన్స్లో మంచి ఆఫర్స్ అయితే పెట్టారండి. ఉమెన్స్ డే సందర్భంగా సిక్స్త్ మార్చ్ నుంచి ఎయిత్ మార్చ్ టెన్త్ మార్చ్ వరకు ఉంటుంది. Sixth, seventh, eighth, ninth, tenth five days ఈ ఆఫర్ అనేది రన్ చేయబోతున్నారు. ఆఫర్ ఏంటంటే మీకు ట్వంటీ థౌజండ్ ప్లస్ ఉండే చీర ఫ్లాట్ ఫిఫ్టీన్ థౌజండ్లో పెట్టేశారండి. పదిహేను వేలలో ఇస్తున్నారు. దాంతోపాటు మనకి five thousand fancy sarees worth five thousand worth ఉండేటివి మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, అవి ఫ్రీగా ఇస్తున్నారు. దాంతోపాటు వీళ్ళు బుటిక్ కూడా ఉంటుంది కదా వీళ్ళ దగ్గర. సో థౌజండ్ రూపీస్ వర్త్ ఉండే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది మీకు ఫ్రీగా ఇస్తున్నారు. అసలు ఆ స్టిచ్చింగ్ ఎంత బాగుంటుంది అనేది నేను వీడియోలో చూపిస్తాను మీకు. అలాగే రేషం పట్టు చీరలు ఫిఫ్టీన్ థౌజండ్ ఫ్లాట్లో ఇచ్చేస్తున్నారండి. టిష్యూ పట్టు చీరలు అయితే సిక్స్టీన్ థౌజండ్ ఫ్లాట్ రేట్స్లో ఇస్తూ మళ్ళీ five thousand additional fancy sarees మీరు పిక్ చేసుకోవచ్చు. అలాగే ఒక ప్లెయిన్ బ్లౌజ్ అనేది మీకు స్టిచ్చింగ్ అనేది ఫ్రీగా ఇస్తున్నారు. ఇవన్నీ ఇంకా ఎక్స్క్లూజివ్ పట్టు చీరలు అండి. వీటి మీద అయితే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో పాటు లైక్ ఇంకా ఎగ్జైటింగ్ ఆఫర్ ఏంటంటే వీళ్ళ దగ్గర మగ్గం వర్క్స్ అవి చాలా బాగుంటాయండి. సో ఇలాంటి హాఫ్ సెమీ బ్రైడల్ బ్లౌజ్ అనేది మీకు స్టిచ్చింగ్ చేసి ఇస్తారు. అలాగే మీరు వన్ ల్యాక్ బిల్ చేసినట్టయితే కనుక ఆ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో పాటు ఇలాగా హెవీ బ్రైడల్ బ్లౌజ్ని కూడా మీరు ఫ్రీగా తీసుకోవచ్చు. ఇలాంటి బ్లౌజెస్ కొంచెం ఎక్కువే ఉంటాయి కదా, దట్టు వీళ్ళ ఫినిషింగ్ ఫిట్టింగ్ అంతా కూడా చాలా చాలా బాగుంటాయండి. సో ఈ ఆఫర్లలో ఉండే చీరలు అసలు ఎలా ఉంటాయో నేను ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం రేషం పట్టు చీరలు అండి. అవి వచ్చేసి మనకి ట్వంటీ థౌజండ్ ప్లస్ ఉండేటివి. ఆ సెక్షన్ అంతా ఇప్పుడు అదే నడుస్తుందండి. అవి మనకి ఫ్లాట్ ఫిఫ్టీన్ థౌజండ్లో ఇచ్చేస్తున్నారు. ఇక్కడ కొన్ని కలెక్షన్స్ అయితే నేను ఓపెన్ చేసి పెట్టానండి, మనం వన్ బై వన్ చూద్దాము. వీటిల్లో మీకు స్టాక్ అంతా అక్కడ ఉంది చూడండి, ఆ సెక్షన్లో ఉండే స్టాక్ అంతా అవైలబుల్ ఉంది. ఏదో కొన్ని చీరలు అలా ఏం కాదు. సో ఈ విధంగా హ్యూజ్ స్టాక్ అయితే ఉంటుంది. నేను వన్ ఆర్ టూ sarees మనకి ఓపెన్ చేసి చూపిస్తాను. సో ప్రజెంట్ ఒక డార్క్ కలర్ షేడ్లో ఉన్న చీర అండి, విత్ లైట్ కలర్ బార్డర్ మీకు ఇలా వచ్చేస్తుందండి. పట్టు శారీ అనేది ఓపెన్ చేస్తే శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది లుక్ మీకు. దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి, సో దీని ఒరిజినల్ ప్రైస్ ఫార్టీ థౌజండ్ అండి. ఇప్పుడు మనకి ఫ్లాట్ ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్లో ఇస్తున్నారు. దీంతో పాటు మీరు ఒక ఐదు వేల రూపాయలకి ఫ్యాన్సీ sarees పెట్టుబడులకు కావచ్చు, ఇంకేదైనా ఫ్యాన్సీ వేర్గా వాడుకోవడానికి పైన సెక్షన్లో ఉంటాయి, అవి సెలెక్షన్ చేసుకోవచ్చు అండి. ఫైవ్ థౌజండ్ వర్త్ రూపీస్. దాంతో పాటు మీకు ఒక ప్లెయిన్ బ్లౌజ్, ఇప్పుడు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ ప్లెయిన్గా కావాలి అంటే కూడా చేసి ఇచ్చేస్తారు. One week to ten days time అయితే పడుతుంది. సో లుక్ అయితే ఎలా ఉందండి, ఫిఫ్టీన్ థౌజండ్. ఈ ఇలాంటి చీరలు చాలా ఉన్నాయి అటువైపునైతే నేను కొన్ని ఇక్కడ చూపిస్తున్నాను. మీరు ఫైవ్ థౌజండ్ sarees తీసుకోవాలి అనుకుంటే ఇలాంటి చీరలు ఎలాంటివి ఉంటాయి అని ఒక డౌట్ ఉంటుంది కదా, ఇలాంటి sarees అయితే ఉంటాయండి. సో ఇది వచ్చేసి మీకు ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్ ఉంది. ఇలాంటివి ఒక మూడు చీరలు ప్లస్ వస్తాయండి. ఈ చీరతో పాటు పదిహేను వేలు పట్టు చీర, దీని స్టిచ్చింగు, లేదంటే ఈ చీరలన్నీ మీకు వీటిలో ఐదు వేల వర్త్ ఉండేటివి ఏవైనా తీసుకోవచ్చు. ఓకే ఓకే నేను చూసానండి, కంగారు వద్దు. ఓకే, సో ఈ విధంగా ఇవన్నీ కూడా ఫ్యాన్సీ sarees అండి, మీరు పిక్ చేసుకోవడానికి బాగుంటాయి. సో ఇవన్నీ కూడా ఫ్యాన్సీ sarees. ఫ్యాన్సీ sarees కూడా అఫోర్డబుల్ రేంజ్లోనే ఉన్నాయండి. ఇదైతే మీకు టూ సిక్స్ అలా పడుతుంది. సో బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారా, అది కూడా చూపిస్తాను. సో ఈ చీర అయితే కనుక మీకు త్రీ సిక్స్ అలా ఉంది. సో ఇలాంటి బ్యూటిఫుల్ sarees ఒక రెండు చీరలు తీసుకొని స్టిచ్చింగ్ చూడండి ఎంత బాగా చేశారో. ఇది థౌజండ్ రూపీస్ అండి జనరల్గా వీళ్ళ దగ్గర స్టిచ్చింగ్ చేయించుకుంటే, ఎందుకంటే ఈ ప్యాడ్స్ అవంతా పెట్టి పర్ఫెక్ట్గా ఉంది. జనరల్గా మీకు గచ్చిబౌలి కానీ లేదంటే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో అయితే ఇది పదిహేను వందలు తీసుకుంటారు. కూకట్పల్లి అటువైపునైతే ట్వెల్వ్ హండ్రెడ్ తీసుకుంటున్నారండి. ఇక్కడైతే మీకు థౌజండ్ రూపీసే. ఇలాంటి పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ మనకి ఫ్రీగా ఇస్తున్నారు. సో ఎందుకు ఇస్తున్నారు అంటే వీళ్ళ ఫిట్టింగ్ ఫినిషింగ్ ఎంత బాగుంటుంది అనేది మీరు ఫీల్ కావడానికి ఈ ఆఫర్ అనేది ఇస్తున్నారండి. డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోవచ్చు. శారీ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటూ ఉమెన్స్ డే కోసం స్పెషల్గా పెట్టిన ఆఫర్ అండి. డెఫినెట్గా అయితే యూటిలైజ్ చేసుకోండి. ఇంకొన్ని పట్టు చీరలు కూడా చూద్దాము మనము. సో ఎవ్రీథింగ్ చాలా బాగుందండి ఆఫర్. రేటుకి రేటు తగ్గిస్తూ మళ్ళీ ఫ్యాన్సీ శారీ కూడా ఇస్తున్నారు, దాంతోపాటు మళ్ళీ మనకి స్టిచ్చింగ్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఇంకొకటి మనందరి ఫేవరెట్ కలర్ అండి, గ్రీన్ అండ్ రాణి పింక్, మజంతా పింక్ లాగా ఉంది కొంచెం, ఇలా వస్తుంది. పళ్ళు పాటు చూసారు ఎంత పెద్దగా ఉందో. శారీ ఆల్ ఓవర్ కూడా నేను చూపిస్తాను. పట్టు బ్లౌజ్, ఇది రేషం sarees కాబట్టి మనకి ఇలా టిష్యూ మిక్స్ లేకుండా కావాలి అనుకునే వాళ్ళకి బెస్ట్గా ఉంటుందండి. సో శారీ ఆల్ ఓవర్ మనకి ఈ డిజైన్ వచ్చింది. సో ఈ శారీ మీకు జనరల్గా ప్రైస్ ఎంతనా ఉండని, ప్రజెంట్ అయితే మనకి ఐదు రోజులకి ఇది ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్, పదిహేను వేల రూపాయలు మాత్రమే. దీంతో పాటు ఒక five thousand worth rupees fancy sarees and ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా తీసుకోవచ్చు. సో హెవీ బ్రైడల్ sarees కావాలంటే కూడా మనకు అటువైపు సెక్షన్లో ఉంటాయండి. ఫస్ట్ మనం ఇవి చూద్దాము, దీని తర్వాత మనం టిష్యూ sarees కూడా చూద్దామండి. పీచిష్కి కలర్కి మనకి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఇంకొక పట్టు చీర, హెవీగా పళ్ళు పార్ట్ అండి అండ్ బ్లౌజ్ వచ్చింది. శారీ ఆల్ ఓవర్ మనకి లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఒక మంచి కలర్ కాంబినేషన్, లైట్ కలర్ షేడ్స్లో కావాలి అనుకుంటే బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. ఫిఫ్టీన్ థౌజండ్ అండి. సో అటువైపున ఇప్పుడు క్లయింట్స్ ఉన్నారు కాబట్టి నేను ఇటువైపున సెక్షన్లో చూపిస్తున్నాను. మీకు పెట్టుకుంటే శారీ లుక్ అనేది ఇలా ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, ఆన్లైన్లో ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక బ్రైట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ చీర చాలా హెవీగా ఉందండి. ఇది చూడండి, ఈ వీవింగ్ అంతా ఎంత బాగుందో. ఇంటర్నల్గా కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా మనకి సింపుల్గా మొత్తం రేషం పట్టు చీర. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. గ్రీన్లో ఈ గ్రీన్ అండి ఎవరికైనా బాగుంటుందండి. సో ఏదైనా మన అన్నకి చెల్లికో ఏదైనా వెడ్డింగ్ ఉంది, పట్టు చీర కావాలి అలా అనుకునే వాళ్ళు ఒకసారి బ్రైడల్ షాపింగ్ అయితే ఇక్కడికి విజిట్ చేయండి. వన్ ల్యాక్ అలా బిల్ చేసుకుంటే ఒక మంచి బ్రైడల్ బ్లౌజ్ కూడా మనకి ఫ్రీగా చేసిస్తారు. సో అది మనకున్న రష్ని బట్టి, అప్పుడున్న క్రౌడ్ని బట్టి one week to ten days అలా అయితే టైం పడుతుందట. సో మీరు తీసుకొని మెజర్మెంట్స్ ఇచ్చేసి వెళ్ళిపోతే బ్లౌజ్ అవ్వగానే మీకు పంపిస్తారు, లేదంటే మీరు వచ్చి కూడా తీసుకోవచ్చు. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్. ఈ గ్రీన్ ఎవరికైనా బాగుంటుందండి, ఎస్పెషల్లీ పెళ్లి కూతురికి మంచి లుక్ అయితే వచ్చింది. ఇది కూడా అంతే fifteen thousand rupees only. Next వచ్చేసి పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ అనేది మీరు ఇక్కడ చూడొచ్చు. కలర్ కాంబినేషన్ ఇలా ఆల్ ఓవర్ శారీకి ఇదే వర్క్ అనేది వచ్చింది. సో ఇంకొకటి ఎల్లో అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఇది ఒకటి ఉందండి. ఒకసారి మనం ఇక్కడ ఉండే కలర్స్ కూడా చూద్దాము. సో కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా హ్యూజ్ కలర్ ఆప్షన్సే ఉన్నాయండి. మీకు లైట్ అంటే లైట్, బ్రైట్ అంటే బ్రైట్, బోత్ కలర్స్ చాయిస్ అయితే మనకి ఇక్కడ ఉంది. చూడండి, మంచి పర్పుల్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇప్పుడు ఈ చీరలు, ఈ రేషం పట్టు చీరలు అన్నీ మనకి ఫిఫ్టీన్ థౌజండ్లో వచ్చేస్తాయి. సో మంచి హెవీ బ్రైడల్ శారీస్గా వాడుకోవాలి అన్నా కూడా మీకు ఇలా మంచి కలర్ చాయిసెస్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి. ఇందాక కాంట్రాస్ట్లో చూసాం కదా, మీకు ఇట్లా సెల్ఫ్లో కావాలి అంటే కూడా సెల్ఫ్లో ఉన్నాయండి. బ్యూటిఫుల్ గ్రీన్ కలర్, గ్రీన్కి రెడ్ కలర్ కాంబినేషన్, వీవింగ్ కూడా భలే ఉంది, సాఫ్ట్గా ఉంది, మెటీరియల్ కూడా చాలా బాగుందండి. ఇక్కడ సిల్వర్, ఇక్కడ గోల్డ్ వచ్చింది. ఇలా మీకు ఇవన్నీ కూడా వీటిలో ఉండే other colours and combinations. Colour combinations వీళ్ళ దగ్గర నిజంగా లాస్ట్ టైం నేను వీడియో చేసినప్పుడు బాగున్నాయి కదా అనుకున్నాను, బాగుంటాయి డిఫరెంట్గా అండి. ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్లో ఉన్నాయి. ప్లస్ మీకు five thousand worth rupees fancy శారీస్తో పాటు ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా ఫ్రీగా ఇస్తారు. సో ఇటువైపున సెక్షన్ అంతా కూడా మనకి టిష్యూ పట్టు చీరలు. సో అన్ని టిష్యూసే తీసుకోలేము, అన్నీ ఓన్లీ సింపుల్ రేషంతో కూడా తీసుకోలేము కదా. సో ఇవి కూడా కొన్ని చూద్దాము. టిష్యూలో కూడా కొన్ని చీరలు ఓపెన్ చేసి చూపిస్తానండి. సో మనకి ఎక్కువగా మంచి షైనీగా ఉండాలి, పెట్టుకున్న హెవీనెస్ రావాలి గ్రాండ్గా ఫంక్షన్స్ కంటే కొంచెం టిష్యూ బ్లెండ్తో తీసుకోవచ్చు. చూడండి, పర్పుల్కి మనకి ఇలా పిస్తా షేడ్ కాంబినేషన్, ఇలా డిఫరెంట్ వీవ్ ఉంది శారీ అంతా. ఇలాగే మనకి బ్లౌజ్ కూడా దీనికి టిష్యూతోనే వచ్చిందండి. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా వచ్చేస్తుంది. ఇదైతే పదహారు వేలు అండి, సిక్స్టీన్ థౌజండ్. దీనికి కూడా ఫైవ్ థౌజండ్ ఫ్యాన్సీ sarees మీరు పిక్ చేసుకోవచ్చు ఫ్రీగా. అలాగే దాంతోపాటు మీకు సో దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి థర్టీ థౌజండ్వి, ఇప్పుడు సిక్స్టీన్ థౌజండ్లో వస్తుందండి. మళ్ళీ ఫైవ్ థౌజండ్ ఫ్రీ sarees, దాంతోపాటు స్టిచ్చింగ్ ఫ్రీ ఉంటుంది. సో లుక్ వైజ్ ఇలా ఉంటుందండి. చాలా సాఫ్ట్ ఉంది, ఫాల్ ఉంది మెటీరియల్కి, చాలా బాగుంది శారీ అయితే. కలర్ కాంబినేషన్స్ కూడా మీరు పిక్ చేసుకోవడానికి బాగుంటాయండి. సో ఇది ఇంకొక కలర్ కాంబినేషన్, గ్రీన్కి మజంతా కాంబినేషన్లో సూపర్బ్ ఉందండి ఈ చీర కూడా. డిజైన్ అయితే చాలా బాగుంది, అసలు ఇంకా వంక పెట్టడానికి లేదు అన్నంత బ్యూటిఫుల్గా ఉంది ఈ చీర. ఇలా వస్తుంది పళ్ళు పార్ట్ అండి ఇది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ మీకు చాలా బాగుంది, ప్యాటర్న్ మాత్రం అదిరిపోయింది. ఇది కూడా మీకు సిక్స్టీన్ థౌజండ్లో వస్తుందండి. చాలా బ్రైట్గా ఉంటుంది, ఇలా వచ్చేస్తుంది. ఈ బార్డర్ కూడా చూడండి, ఇది మనకు తొందరగా ఓల్డ్ కాదు. ఈ బార్డర్ లుక్ చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకోండి. పదహారు వేలు. పట్టు మీకు ఫ్యాన్సీ cheeralu కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు నచ్చినట్టు. ఫైవ్ థౌజండ్ వర్త్వి. అలాగే మీకు బ్లౌజ్ కూడా స్టిచ్ చేసి ఇస్తారు, ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్ చేసి ఇస్తారు. సో నెక్స్ట్ డిజైన్ అండి, ఇంకొక కలర్. ఇది చాలా బాగుంది చూడండి, కలర్ కాంబినేషన్ అదంతా కూడా. శారీ అంతా మనకి ఇలా వస్తుంది. ఇందాక ఒక డిజైన్ చూసాం కదా, అందులోనే ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ ఇలా వచ్చేస్తుందండి లుక్ అయితే. సో నెక్స్ట్ ఇంకొక కలర్ కాంబినేషన్, ఇది కూడా ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా వీవింగ్ అయితే వచ్చింది. పళ్ళు ఇలా, బ్లౌజ్ మనకి టిష్యూతో వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చేసింది, ఇలా వస్తుందండి కలర్ కాంబినేషన్. నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకోండి. సో వన్ మోర్ డిజైన్ అండి. ఇలా మీ కలర్ కాంబినేషన్స్ చూడండి, మధ్యలో వచ్చిన వీవింగ్ కూడా మీరు ఒక్కదానికి కూడా వంక పెట్టడానికి లేవండి, అంత మంచిగా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా టిష్యూలోనే, ఇవన్నీ కూడా సిక్స్టీన్ థౌజండ్ రూపీస్ అండి. ప్లెయిన్గా కావాలి అంటే ఇదే స్టిచ్ చేయించుకోవచ్చు. మగ్గం వర్క్స్ అన్నీ ఉంటాయి, బొటిక్ స్టిచ్చింగ్ అంతా కూడా ఉంటుంది వీళ్ళ దగ్గర. ఇది గోల్డ్కి రెడ్ కలర్ కాంబినేషన్ ఎంత గ్రాండ్గా ఉందో. సో ఇవన్నీ కూడా చూడండి, మీకు ఇట్లా లైట్ కలర్ షేడ్స్ కావాలంటే ఇవి. టిష్యూలో కొంచెం ఇలాంటి కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి.
సో ఇది వచ్చేసి గ్రీన్కి లావెండర్ కలర్ అండి. కంప్లీట్లీ డిజైనర్ లుక్ ఉంది. సో వీటన్నిటికీ మీకు సిక్స్టీన్ థౌజండ్ రూపీస్ మాత్రమే. ఈ సెక్షన్లో ఉండే sarees అన్నీ కూడా మనకి సేమ్ ప్రైజింగ్లో ఉన్నాయండి. చూడండి, బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో కడితే భలే సూపర్ ఉంటుంది. డైమండ్ జ్యువెలరీ అలాంటివి పెట్టుకుంటే ఈ ఇలాంటి చీరలకి చాలా బాగా నప్పుతుందండి. సో ఇవన్నీ కూడా మనకి ఈ టిష్యూ పట్టు చీరలు. సో అటువైపున మనకి హెవీ బ్రైడల్ చీరలు ఉంటాయి. ఇది కూడా చూడండి, కలర్ కాంబినేషన్ యూనిక్గా డిఫరెంట్గా భలే అనిపించింది. So next heavy bridal section అటువైపున ఉందండి, ఒకసారి చూద్దాము. సో ఇక్కడ ఈ సెగ్మెంట్లో ఉండేటివన్నీ మనకి ఇంకా హెవీ sarees అండి. మీకు మార్కెట్ ప్రైస్ కంటే చాలా అంటే చాలా తక్కువలో వస్తాయి. ఫార్టీ థౌజండ్, ఫిఫ్టీ థౌజండ్ మీకు ఇవి ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో ఉన్నాయి. అంటే original price eighty one lakh అలా ఉన్నాయి. మనకి ఇప్పుడు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కాబట్టి ఇక్కడైతే ఇప్పుడు బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయి. నేను కొన్ని ఓపెన్ చేయిస్తాను. సో ఇక్కడ మీరు ఫిఫ్టీ కే బిల్ చేస్తే కనుక ఇలాంటి సెమీ బ్రైడల్ బ్లౌజ్, అంటే వన్ సైడ్ కొంచెం హెవీగా ఉంటుంది, వన్ సైడ్ ప్లెయిన్గా ఉంటుంది. ఇలాంటి బ్లౌజ్ని మీకు మగ్గం వర్క్ కమ్ స్టిచ్చింగ్ అనేది చేసిస్తారు. అదే మీరు ఫిఫ్టీ థౌజండ్కి ఇలాంటిది ఇస్తారండి. వన్ ల్యాక్ కనుక బిల్ చేస్తున్నట్టయితే ఇట్లాంటి హెవీ బ్రైడల్ మీకు ఫ్రంట్ బ్యాక్ హెవీగా ఉండే మగ్గం వర్క్ చేసిన బ్లౌజ్ని వర్క్ చేసి స్టిచ్చింగ్ అనేది చేయిస్తారు. It depends on the time అండి. అప్పుడున్న కస్టమర్స్ ఆ లిస్ట్ని బట్టి ఎన్ని రోజులు తీసుకుంటారనేది షాప్ వాళ్ళు అయితే మీకు చెప్తారు. సో బ్రైడల్ ఇక్కడ హెవీ బ్రైడల్ చీరల్లో కొన్ని కలెక్షన్స్ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తాను. డిజైన్స్ మాత్రం చాలా బాగుంటాయండి. చూడండి, ప్యాటర్న్స్ భలే ఉంటాయి. మనం పిక్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది శారీ అనేది. మీరు బార్డర్ నుంచి స్టార్ట్ చేయండి. పీకాక్ బార్డర్ వచ్చిందండి. ఇక్కడ ఒక చిన్న బార్డర్, మిడిల్లో బిగ్ బార్డర్, మళ్ళీ ఇక్కడ బార్డర్. ఇదంతా కూడా మంచి డిఫరెంట్ వీవింగ్ ఉంటుంది. చా అంటే ప్యూర్, ఇంకా ఇవన్నీ silk mark certified pure bridal చీరలండి. So ఇలా వస్తుంది. చాలా ఫాల్ ఉంది మెటీరియల్కి. డిజైన్ అయితే చాలా బాగుంది. వీటిలో ఇంకా నంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉంటాయండి. నేను కొన్ని అయితే ఓపెన్ చేస్తాను. ఇదేం డిజైన్ అండి? సో ఇది బార్డర్ కూడా మీకు కొంచెం డిఫరెంట్గా వచ్చింది. మీనా స్టైల్లోనే కొంచెం డిఫరెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. యా, మీనా డిజైన్లో మీకు పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. Simple, elegant and sober look. మీకు ఇలాంటివి పెద్ద పెద్ద డిజైనర్ షోరూమ్స్లో ఉంటాయండి. సో వీళ్ళ దగ్గర అయితే బెస్ట్ ప్రైస్లో ఉంటుంది. ఇప్పుడు దీని ప్రైస్ ఒకసారి చూద్దాము. సో ఎయిటీ థౌజండ్ది మనకి ఇక్కడ ఫార్టీ పర్సెంట్ ఫార్టీ థౌజండ్లో వస్తుంది. ఫిఫ్టీ థౌ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అండి. సో ఫార్టీ థౌజండ్లో వచ్చేస్తుంది. ఫిఫ్టీ థౌజండ్ ఇంకేదైనా కలిపి మీరు అట్లా బిల్ చేసుకున్నారంటే కనుక సెమీ బ్రైడల్ బ్లౌజ్ అనేది మీకు మగ్గం వర్క్ కూడా చేసిస్తారు. పైతానీ స్టైల్ బార్డర్ అండి. సో మీకు ఇలా వచ్చేస్తుంది. మన దగ్గర ఇప్పుడు బనారస్లో కానీ కంచిలో కానీ పైతానీ బార్డర్స్ని చాలా లైక్ చేస్తున్నారు మన వైపున.
ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ మొత్తం దీనికి ఇట్లా హెవీ వీవ్తో వచ్చింది. చాలా టఫ్ అనమాట చేయడం కూడా. ఇది కొంచెం ఎక్స్క్లూజివ్ పీసేనండి. సిక్స్టీ థౌజండ్ ఉంది. సో మనకి ఇప్పుడు ఇది థర్టీ కేలో వస్తుంది ఈ చీర. భలే ఉంది డిజైన్ అయితే కనుక. మీరు ఒకసారి పట్టు చీరలు అంటే ఎలాగో వస్తారు కదండి, మీరు వచ్చారంటే మీకు అసలు క్వాలిటీ ఎంత బాగుందనేది అర్థమైద్ది. సో ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ బార్డర్ ఉంటుంది, కొంచెం టిష్యూ లాగా మీకు ఇక్కడ సారీ ఆల్ ఓవర్ వీవింగ్తో ఇలా వచ్చింది. ఇక్కడ కూడా మీనా వర్క్ అనేది థ్రెడ్ తోటి ఇచ్చారు. ఇవన్నీ మనకి సిల్క్ మార్క్ సర్టిఫైడ్ sarees అండి. ప్యూర్ పట్టులో వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు. మీకు ఇవి బార్డర్ చూడండి ఎంత బాగుందో బ్రైట్గా. ఈ గోల్డ్ కలర్ చాలా బాగుంటుందండి. డిఫరెంట్ కలర్ కాంబినేషన్ నిజానికి ఇది. అంటే పట్టులో మనకి ఇట్లా మరీ బ్రైట్ కాకుండా మరీ పేస్టల్ షేడ్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంది, యూనిక్గా ఉంది. So orange yellow colour combination అండి. సో రిసెప్షన్కి అయినా కూడా బాగుంటుంది చీర మీకు. ఇదంతా కూడా హెవీ పీకాక్ డిజైన్, చాలా రిచ్గా ఉంది డిజైన్ అయితే బాగుందండి. ఇంకొకటి యూనిక్ పీస్ అండి, కలర్ పేస్టల్ షేడ్లో రిసెప్షన్కి అయితే ఇంకా సూపర్బ్ ఉంటుంది. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇదంతా కూడా పీకాక్ వీవింగ్, ఇదంతా కూడా క్రీపర్ వీవింగ్. బార్డర్స్ కొంచెం చిన్నగా వచ్చాయి. కొంచెం హైట్ మీడియం హైట్ అలా ఉండే వాళ్ళకి ఇలాంటి చిన్న బార్డర్స్తో ఉండే చీరలు బాగా నప్పుతాయి. ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చింది. చాలా యూనిక్ ఉందండి, నిజంగా చాలా యూనిక్గా ఉంది చీర. బార్డర్ కానీ వీవింగ్ అంతా కూడా. ఇది కూడా మనకి ఎయిటీ థౌజండ్ అంటే ఫార్టీ థౌజండ్లో వస్తుంది. ఉమెన్స్ డే ఆఫర్స్ వచ్చేసి మీకు sixth, seventh, eighth, ninth, tenth five days ఉంటాయండి మార్చ్లో. అంటే సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉంటాయి. మీకు రెడ్లల్లో రెడ్ బార్డర్స్లో కావాలి అంటే చాలా వెరైటీస్ ఉంటాయి. అంటే మనం ఈజీగా పిక్ చేసుకోవడానికి సరిపడా డిజైన్లు, హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఇక్కడ ఉంటాయండి. అంటే ఏది పిక్ చేయాలన్నా ఈజీగా ఉండేంత మంచి సెలెక్టివ్ కలెక్షన్స్ ఉంటాయి. నాకు అది బాగా నచ్చుతుంది ఇక్కడ. సో ఇవన్నీ కూడా దీని ఈ సెక్షన్లో ఉండేవన్నీ కూడా మనకి ఇలా ఎక్స్క్లూజివ్ శారీసేనండి. ఇలా పేస్టల్ షేడ్స్ కావాలన్నా లేదు బ్రైట్ కలర్ కాంబినేషన్స్లో కావాలన్నా చూడండి ఎంత క్లాసీగా ఉందో పీస్ ఇది. లైట్ బేబీ పింక్కి పిస్తా షేడ్లో. సో దీని ప్రైస్ వచ్చేసి ఎయిటీ థౌజండ్. ఇప్పుడు మనకి ఇది ఫార్టీలో వస్తుందండి. బట్ మీకు ఇదే షోరూంలోకి వెళ్తే ఇంకొక థర్టీ థౌజండ్ అడిషనల్గా పెట్టాలి తప్ప ఈ ప్రైస్కి అయితే రాదు. డైరెక్ట్గా వీవర్స్ నుంచే సోర్స్ చేస్తారు వీళ్ళు. సో అది పిస్తా షేడ్లో చూసారు కదా, ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ షేడ్లో. సో ఇవన్నీ కూడా different borders and different weavings and colour కాంబినేషన్సే. ఒకవేళ మనకి ట్రెడిషనల్ కలర్స్ కావాలి, పింక్ రెడ్ మనం కొన్ని చూసాము, పింక్కి ఎల్లో కాంబినేషన్లో ఈ చీర. సో ఇలా అవి మీరు ఏదైనా వన్ ల్యాక్ అట్లా బిల్ చేశారంటే మీకు ఈ విధంగా ఒక హెవీ బ్రైడల్ మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. మెటీరియల్ క్వాలిటీ బాగుంది చూడండి. అంటే మీకు వర్క్ ఇలాంటి వర్క్ తక్కువలో కూడా కనిపించవచ్చు. ఇదంతా కూడా హెవీ క్వాలిటీ మెటీరియల్. ఈ ఇలా పైకి ఎంబోజ్ అవుతున్నట్టు ఇలా సెట్ చేస్తారు. ఒకవేళ మీరు ఫిఫ్టీ కే బిల్ చేస్తే కనుక ఇలా semi bridal blouse, half side హెవీగా వర్క్ ఉంటుంది, వన్ సైడ్ ఖాళీ ఉంటుంది. ఇలాంటిది మీకు వర్క్ అనేది చేసిచ్చి స్టిచ్చింగ్ అనేది ఇస్తారండి. సో ఈ ఐదు రోజులు మాత్రమే కాబట్టి డెఫినెట్గా it worth coming and చూడడం అండి. మీరు టైం పెట్టి వచ్చారంటే కనుక డిసప్పాయింట్ అవ్వకుండా మంచి కలెక్షన్స్ అయితే చూడొచ్చు along with all the offers. Thank you so much for watching. మీకు ఏదైనా డౌట్ ఉంటే షాప్ వారి నంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, కాల్ చేయండి. Thank you.